జగన్మోహన్ రెడ్డి ఈ సైకో నా కొడుకు మీరు అందరూ అనుకుంటున్నారు ఏంటంటే మీరందరూ ఏమనుకుంటున్నారంటే చిన్న దొంగ అనుకుంటున్నారు ఇది చిన్న దొంగ కాదు చాలా పెద్ద దొంగ మీకు విషయం చెప్పాలి వీడు చిన్న దొంగ కాదు ఆర్థిక ఉగ్రవాది ప్రసవాలు రాసుకున్నాయి హెడ్లైన్స్ వీడు ఆర్థిక ఉగ్రవాది ధన పిశాఖ ఎందుకన్నానండి ఈ మాటలు వీడి మీద ఎన్ని కేసులు ఉన్నా తెలుసా మీకు మీరు జైలుకి వెళ్ళాడు అనుకుంటున్నారు వీడి మీద ఎవరికీ లేని కేసులు ఉన్నాయి ఒకసారి చూసుకుంటే ఆశ్చర్యపోతారు మీరు సిబిఐ కేసులు పదమూడు కేసులు ఈడీ కేసులు తొమ్మిది ఇతర కేసులు తొమ్మిది ఇన్ని కేసులు ఉన్న ముఖ్యమంత్రిని ఎక్కడైనా భారతదేశంలో చూశారండి మీరు ఇటువంటి పడికి మాల నా ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిగ్గుపడవలసిన అవసరం ఉందా లేదా అని అడుగుతున్నాను ఈవేళ ఆ రోజు మాయ మాటలు చెప్పాడు మీకు తెలుసు ఎన్ని మాయ మాటలు చెప్పాడండి ప్రజలను నమ్మించాడండి వై జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్ర చేయడం కాదురా ఈ రోజు చెయ్యిరా దమ్ముంటే ఈరోజు చెయ్యి దమ్ముంటే చెయ్యలేవు నాకు తెలుసు నీకు తెలుసు చెయ్యలేవని అందుకే హెలికాప్టర్లు తిడుతుండే మధ్యని రోడ్డు మీద తిడుతున్నాడు ఎక్కడన్నా ఆరు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు తిరిగే పరిస్థితి వచ్చింది దాడికి ఎందుకు వచ్చిందంటే రోడ్డు మీద పాదయాత్ర చేస్తే మగాలి కాదు ఆడవాళ్ళు కొడతారు ఇవాళ ఇవాళ పోలీసులు ఉన్నారు ఇక్కడ ఈ పోలీసులు లేకుండా పాదయాత్ర చేయమనండి పోయే పోలీసులు ఇక్కడ చాలా మంది ఉన్నారు మీకు కూడా చెప్తున్నాను మీ డబ్బులు కూడా తెప్పిశాడు రా బాబు తెలుసా మీకు పోలీసులు ఇక్కడ ఉన్నారా వినండి వినండి అటువంటి దొంగోడికి కాపలా కాడి కాదు ప్రజలకు కాపలా కాయండియా మీరు పిల్ల భార్య పిల్లల కోసం దాచుకున్న డబ్బు కూడా దోషిశాడు జగన్మోహన్ రెడ్డి మీకు తెలుసా అసలు ఆలోచన చేయండి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి ఈ రాష్ట్రాన్ని కాపాడండి అని చెప్పి మీ అందరికీ కూడా ఈ సభ ద్వారా మనం చేస్తున్నాను ఒకసారి చూడండి మీరు ఎన్ని మాటలు చెప్పాడండి ఎంపీని గెలిపించండి అయ్యా కేంద్ర ప్రభుత్వం మోడీ గారు మెడలు ఉంచి ప్రత్యేక హోదా తెస్తాడు గుర్తుందా తమ్ముళ్ళు ఇప్పటికి పద్దెనిమిది సార్లు ఢిల్లీ వెళ్ళాడు ప్రత్యేకమైన ఫ్లైట్లో వెళ్ళాడు మోదీ గారు రూమ్ లోకి వెళ్తాడు తలుపులేసుకుంటారు ఇరవై నిమిషాల తర్వాత బయటకు వస్తాడు వచ్చిన తర్వాత ప్రెస్ వాళ్ళు చెప్పాలి మోడీ గారితో ఏం మాట్లాడు చెప్పాలి కదా చెప్పడం ఇలా ఊపుకుంటూ పోతా ఉంటాడు నాకు అనుమానం వస్తుంది లోపలికి వెళ్ళి ఇరవై నిమిషాలు ఏం చేసేవరా లోపల ప్రత్యేక హోదాగా ఏమో పిసికెత్తనా కాలు పిసికెత్తనావా మరి పద్దెనిమిది సార్లు ఢిల్లీ ఎందుకు వెళ్ళావు నువ్వు ఏ పని మీద వెళ్ళావు అడుగుతున్నాను ఈవేళ వాడి కేసులు కాపాడుకోవడం కోసం వాళ్ళ బాబాయ్ కేసు కాపాడడం కోసం ఢిల్లీ వెళ్తాం తప్పించి ప్రత్యేక హోదా కోసం కాదు తమ్ముడు ఒకసారి మీరు అందరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను ఇవేళ సోదరులరా మీ అందరికీ తెలుసు పోలవరం అది ఆంధ్ర రాష్ట్రానికి ఒక వరం అది పూర్తయితే ఎనిమిది లక్షల ఎకరాల పైన ఉత్తరాంధ్ర వరకు సాగు అవుతుంది కొన్ని లక్షల ఎకరాలు సాగు అవుతుంది కరెంటు ఉత్పత్తి అవుతుంది చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ మంచి వస్తుంది అటువంటి పోలవరాలను చంద్రబాబు నాయుడు గారు ఉరగంగా తీసుకొని ప్రయత్నం చేస్తే డెబ్బై రెండు శాతం మేము పూర్తి చేస్తే నా కొడకల్లారా ఏం చేశారా మీరు ఈ రెండు నాలుగు సంవత్సరాలు అడుగుతున్నాను నేను రెండు శాతం కూడా పూర్తి చేయలే నువ్వే ముఖ్యమంత్రి అడుగుతున్నాను ఈవేళ మొన్నటి వరకు ఇరిగేషన్ మినిస్టర్ నెల్లూరు జిల్లా ఎవరు అంటాడు అనిల్ కుమార్ అమ్మో అసెంబ్లీలో తొందర ఎందుకు బిరదర్ బ్రదర్ అన్నాడు ఆ నీరు కనపడలేదు ఆడు కనపడలేదు అక్కడ తర్వాత ఇప్పుడు కొత్త మంత్రి వచ్చారు అంబటి రాంబాబు రాంబాబు గారు పాదవరం ప్రాజెక్ట్ తింటే నాకు అరగంట చాలు అంటాడు కాదే పోలవరం గురించి చెప్పబోయంటే నాకు అరగంట చదువు అంటే దేనిగా అరగంట మా విశాఖపట్నంలో మంత్రి ఉన్నాడు ఇప్పుడు లేళ్ళని తీసి పార చెప్పారు అవంతి శ్రీనివాసరావు ఏ శ్రీనివాసరావు గారు ఏం చేస్తున్నారంటే నాకు గంట చదువు అంటాడు ఇక్కడ రింగిల్ రాణి ఉంది రోజా ఆవిడ ఆవిడ టూరిజం మినిస్టర్ మా విశాఖపట్నంలో అరుకు పాడేరు అంత టూరిజం ఏరియా ఒకసారి విశాఖపట్నం వస్తే మేము మంత్రి గారు మా పాడేరులో కానీ అరకులో కానీ ఏదైనా ప్రాజెక్ట్ ఇవ్వండి అంటే దాని గురించి చెప్పదు నా సొగసు చూడు మాయా అంటది ఏంటి మాటలు మంత్రులు ఏంటి నాకు అర్థం కావట్లే మేము అడిగింది ఏంటి నీ ఉద్యోగం ఏంటి నువ్వు మాట్లాడిన మాటలేంటి ఇవాళ లోకేష్ గురించి మాట్లాడతావా ఏంటి నీకు అర్హత ఉంది రోజా ఈ మేకప్ చూస్తే రాత్రులు కూడా భయపడిపోతాం పగల భయపడిపోతాం అంచేత ఇటువంటి మంత్రులు ఇటువంటి పరిపాలన ఈరోజు రాష్ట్రంలో నడుస్తుంది దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది రాష్ట్ర భవిష్యత్తుని కాపాడవలసిన అవసరం ఉంది మన పిల్లల తాలూకు భవిష్యత్తుని కాపాడవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను సోదరులారా మీకు తెలుస్తూ ఉద్యోగస్తులు ఉన్నారు రాష్ట్రంలో వాళ్ళందరూ కూడా బాగా చదువుకున్న వ్యక్తులు ఆలోచన చేయకుండా తప్పుడు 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 చేశారు మొన్న మా ఎలక్షన్లో ఎలక్షన్ అయిన తర్వాత నా దగ్గర కొంతమంది వచ్చారు సార్ జగన్మోహన్ రెడ్డికి రెండు చేతులతో ఓట్లు ఇస్తాం సార్ అన్నారు నాతోటి తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ దొంగనా కొడుకులు మోసం చేశారు సార్ అంటున్నారు వాళ్ళని మోసం చేశాడు వేళ ఉద్యోగస్తులకి సిపిఎస్ ఇస్తానన్నాడు ఆ రోజు మీటింగ్ చెప్పాడు తమ్ముడు వారం రోజులని సీఎం అవుతున్నాను వచ్చినంటే సిపిఎస్ అన్నాడు ఈవేళ ఆ నాలుగు సంవత్సరాలు నరైపోయింది మరి సిపిఎస్ ఎక్కడున్న తమ్ముడు ఉద్యోగస్తులు ధారా అసలు ఆలోచన చేయండి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి జనవరిలో కూడా కుర్రవాళ్ళకు ఉద్యోగాలు ఇస్తా ఉన్నాడు వెంటనే ఏడు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తా ఇవాళ ఏ కుర్రవాడికి ఉద్యోగులు ఇచ్చావు నువ్వు ఒక ఫ్యాక్టరీ అనేది ఇచ్చావు రాష్ట్రానికి ఉన్న ఫ్యాక్టరీలన్నీ పారిపోయారు సాఫ్ట్వేర్ కంపెనీ పోయింది హార్డ్వేర్ కంపెనీ పోయింది ఆఖరికి అండర్వేర్ కంపెనీ కూడా పోయింది అండర్వేర్ కంపెనీ అంటే అర్థం అర్థండి మీకు ఏ కంపెనీ అది ఈయన ప్రతాపం అది ఈ తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు హిందీ రాదు ఈ ముఖ్యమంత్రి మనకి నేను అడుగుతున్నాను ఈడు పెద్ద నత్తినా కొడుకు మన రాజమండ్రి వచ్చాడు రాజమండ్రి ఆ మీటింగ్లో రాజమహేంద్రవరం అని పలకలేకపోయాడు వీడు ఈడందే ముఖ్యమంత్రి మనకి లోకేష్ బాబు ఎలా మాట్లాడతాడు దమ్ముంటే రా దమ్ముంటే రాలే దాట్లాడదాం రాలేవు నువ్వు ఎన్సీపీ వెనక తాగుబోకుతున్నావు కొడుకుల్ని ఆ గుడి చెట్టి నానిగాడిని ఇక్కడ మీ ఇక్కడ ఉన్నాను ఎమ్మెల్యేని వెనక తప్పి తప్పించి మీరు చేసింది ఏముంది ఇక్కడ చెప్పండి ఒకసారి ఇవన్నీ కూడా ఒకసారి అర్థం చేసుకోవాల్సింది ఒక విషయం చెప్పాలా టైం లేదు మీరందరూ కూడా లోకేష్ బాబు గారి స్పీచ్ కోసం ఎదురు చూస్తారు నాకు తెలుసు ఒక రెండు విషయాలు రెండు విషయాలు సోదరారా మీ నాయకులు అందరూ గమనించవలసింది మీ ఎలక్షన్ ముందు ఆ దుర్మార్గుడు మాట ఇచ్చాడు పెన్షన్ గురించి అసలు రాష్ట్రంలో పెన్షన్ పెట్టింది నందమూరి తారక రామారావు గారు మీ అందరూ తెలుసా ఆ రోజుల్లో ముప్పై రూపాయలు అంత ఇచ్చారు అది అలా పెరుక్కుంటూ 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 చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు చేశారు మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు మేము అంతా అన్నాం మాకు ఓటు వేసి గెలిపిస్తే మూడు వేలు ఇస్తా ఉన్నాం ఆ దుర్మార్గుడు కూడా మూడు వేల రూపాయలు మా మాట నమ్మకుండా ఆ దుర్మార్గుడు మరి ఓటు వేశారు సోదలరా నేను ఒకటి అడుగుతున్నాను మిమ్మల్ని ఎప్పుడైనా ఆలోచించారా గెలిచిన దగ్గర నుంచి మూడు వేలు ఇచ్చాడా ఇచ్చాడ లేదా మరి అక్కడ ఎంత మోసం జరిగింది చూసారా ఎప్పుడైనా ఆలోచించారా గెలిచిన మొదటి నెల నుంచి కూడా మూడు వేలు మూడు వేలు మూడు వేలు ఇవ్వాలి కదా అలాగే ఇవ్వకుండా మొదటి సంవత్సరం మూడు వేల రెండు వందల యాభై ఇచ్చాడు సారీ రెండు వేల రెండు వందల యాభై ఇచ్చాడు రెండో సంవత్సరం ఇవ్వలేదు మూడో సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచాడు మళ్ళీ నాలుగో సంవత్సరం అలా చేసుకుంటూ వచ్చి అలా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ రావడం వల్ల ఒక్కొక్కరికి ఎంత నష్టం జరిగిందో మీరు ఎవరన్నా ఆలోచించారా ఎప్పుడన్నా లెక్కేసారా మీరు మీ నాయకులు కానీ ప్రజలు కానీ ఆలోచించారా లేదు అలా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ రావడం వల్ల ఒక్కొక్కడికి ఇరవై ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు బొక్క పెట్టాడు మీరు వెళ్ళి చూసుకుని ఆలోచించండి ఇవాళ వాళ్ళని భర్త చచ్చిపోయిన ఆడవాళ్ళని మోసే దుర్మార్కు నా కొడుకు జగన్మోహన్ రెడ్డి అటువంటి వాడిని ఏం చేయాలి మనం తరిమి తరిమి కొట్టాలా వద్దాం ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది ఇంకో విషయం బాబు ఒక రెండు విషయాలు ఏంటంటే మా ఇంట్లో అమ్మాయి పెళ్ళి అయితే పెళ్ళి కుదిరింది పెళ్ళి చేయాలి కదా డబ్బుల్లో ఏం చేస్తాం మనం ఆస్తి అమ్ముకుంటాం లేదా బ్యాంకులో అప్పు తీసుకొచ్చి పెళ్లి చేస్తాం కానీ దుర్మార్గం నా కొడుకు ఎంత తెలివి తక్కువ నా కొడుకు అంటే తెలివి తక్కువ కూడా కాదు అధిక తెలివితేటలు బ్రాందీ షాపుల మీద అప్పు తెచ్చాడు నా కొడుకు బ్రాందీ షాపులు లేకుండా ఎలక్షన్ ఎలక్షన్లో మాట ఇచ్చి బ్రాందీ షాపుల మీద అంత తెచ్చేసాడు మీకు ఎనిమిది వేల మూడు వందల కోట్లు అప్పు తెచ్చాడు షాపుల మీద ఇప్పుడైనా విన్నారా మళ్ళీ వడ్డీ ఎంతో తెలుసా అప్పుకి తొమ్మిది పాయింట్ అరవై రెండు శాతం వడ్డీ ఎన్నాళ్ళకి తనఖా పెట్టాడు తెలుసా మీకు ఇరవై ఐదు సంవత్సరాలకు తనఖా పెట్టాడు ఈ నా కొడుకు ఆరు నెలలు జైలుకి పోతాడు ఇరవై ఐదు సంవత్సరాలు తనఖా పెడతాడా ఒకసారి ఆలోచన చేయండి ఎంత దుర్మార్గం ఇది ఇంకో విషయం ముప్పై లక్షల మందికి ఇల్లు అన్నాడు ఆ రోజు మీ అందరి ముందు మాట ఇచ్చాడు ఇప్పటికీ చెప్తాడు కొన్ని మీటింగుల్లో ముప్పై లక్షలు ఇల్లు ఇచ్చాను ముప్పై లక్షలు ఇల్లు ఇచ్చాను అంట అసలు విషయం చెప్పంటారా మీకు ముప్పై లక్షల ఇల్లు కాదు ఒక్కొక్క ఇంటికి లక్షా యాభై వేలు ఎనభై వేల రూపాయలు ఇస్తున్నారు గవర్నమెంట్ ఆ లక్ష ఎనభై వేల రూపాయలే కూడా లక్షా యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ఈడు కాదు ఇంకా ముప్పై వేలు ఉంది ఆ ముప్పై వేలు కూడా ఇడి ఇవ్వట్లేదు ఉపాధి హామీ పదకొండి నరేగా డబ్బుల్లో కూలీలు డబ్బులు తీసి మీకు అంటే లక్షా ఎనభై వేలు రూపాయలు కూడా ఇడి ఇవ్వట్లేదు ఇవ్వలే ఒక పైసా కూడా ఇవ్వలే కానీ దుర్మార్గుడు ఇల్లు నేను కట్టాను ఇల్లు నేను కట్టేట్టాడు మోదీ గారి కొడుకు పుడితేటా ఈడు ముద్దురు పెట్టుకుంటాడా సిక్కుందరా నీకు ఏం జన్మరాంది ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీకు మనం చేస్తూ సోదరులరా రాబోయే రోజుల్లో రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం విశాఖపట్నం తగలబెట్టేశారు సుమారు లక్షలాది కోట్లు తగలబెట్టేశారు ఈవేళ కూడా స్కామ్ జరిగింది ఇప్పుడే మధ్యాహ్నం మాట్లాడాను నేను రాష్ట్రాన్ని అంతా తగలబెట్టేశారు ఈ రాష్ట్రాన్ని కాపాడవలసిన బాధ్యత ఈ రోజు మీ అందరి మీద ఉందని చెప్పి మనం చేస్తాను సైనికుల్లా పనిచేయండి రాష్ట్ర భవిష్యత్తుని కాపాడండి మన పిల్లల భవిష్యత్తుని కాపాడండి తెలుగుదేశం పార్టీని గెలిపించండి నారా లోకేష్ గురించి నేను చెప్పనవసరం లేదు అతనికి అతను నిరూపించుకున్నాడు అతను పాదయాత్ర పెడుతూ ఉంటే నడవలేడు మాట్లాడలేడు అని చెప్పారు చాలామంది మంది అదోలో ఇవేళ అతను నడుస్తూ ఉంటే గుండెలు అదిరిపోతున్నాయి నా కొడుకులు అందరికీ కూడా అతను మాట్లాడుతూ ఉంటే నేనే ఆశ్చర్యపోయా ఎంత మమేమికి అవుతున్నారండి ఆ రోజు ఎన్టీ రామారావు గారు వ్యానెక్కి ఎలా తిరిగి అందరితో మమే కలిసిపోయాడు ఈవేళ పాదయాత్ర స్టార్ట్ అయిందని తెలిసి నేను రోజు టీవీలో చూస్తున్నాను అంతతో కలిసి అన్ని అన్ని వర్గాలతో కలిసి మాట్లాడుతూ చేస్తూ ఏం కావాలి ఏం చెయ్యాలి ఏం చెయ్యాలో చెప్పండి నాన్నగారితో ఆలోచించి మీకు మేలు చేస్తాను మాట్లాడి ప్రయత్నొచ్చారంటే ఇటువంటి నాయకత్వాన్ని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకోవాలా అంతేకాకుండా మన పిల్లల భవిష్యత్తుని కాపాడాలని చెప్పి మరొకసారి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాబోయే రోజు రేపు ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడమని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను